Hi viewers, ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నా, బట్ ఈ వీడియో ఇచ్చాక వెళ్దాం అనుకుంటున్నా. నిన్న హర్షిత నాగేంద్ర సోమందేపల్లి సత్యసాయి జిల్లా నుంచి వీడియో ఇచ్చాను, దాన్ని కంటిన్యూషన్ ఇవ్వాలి. దానికన్నా ముందు వెనకాల చూపించాను కదా, Srividya అమ్మాయి పేరు, అతని పేరు అరుణ్ కుమార్. Srividya వచ్చేసి ఎంఎస్సీ చేసింది, ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేస్తారు. అరుణ్ కుమార్ వచ్చేసి విలేజ్ సర్వేర్గా చేస్తున్నాడు. ఆరు నెలల క్రితం పెళ్ళి. తమ్ముడు రెండు రోజులు రాఖీ పండగరా, బట్ నేను రాఖీ కట్టలేనురా, నా జీవితం ఎంతేరా, ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదలొద్దురా, అమ్మ నన్ను మాత్రం నువ్వు బాగా చూస్తానని చెప్పి తమ్ముడు ఒక లెటర్ రాస్తాను చనిపోయాను. ఎందుకు ఏంటి అంటే ఈవిడకి మెయిన్ పర్పస్ ఇది. పెళ్లి చేసేటప్పుడు అబ్బాయి గురించి అమ్మాయి గురించి ఎంక్వైరీ చేయడంతో పాటు ఫస్ట్ అమ్మాయిని అడగండి, ఇష్టమైన అమ్మ అబ్బాయి అని. తర్వాత అబ్బాయిని అడగండి, అరే నాయన నీ దరిద్రం గతంలో ఏమున్నా వదిలిపడే, ఆ అమ్మాయిని బాగా చూసుకుంటావా ఇది. అండ్ నేను గతంలో చాలాసార్లు చెప్పా, ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లల నుంచి రేపు మాపు చచ్చే వాళ్ళ వరకు కూడా కంపారిజన్ వద్దని. అసలు ఎవరితో కంపారిజన్ ఉంది, ఎవరిది వాళ్ళది. అతను ఈ అమ్మాయిని వచ్చి నువ్వు నాకు బాగా క్లోజ్ అంటూ అమ్మాయి అంత అందంగా లేవు, నువ్వేంటి జుట్టు అలా వేసుకుంటావు, అండ్ కాలేజీలో ఎవరితో నీకు పరిచయాలు ఉన్నాయా, అద్దని ఇదని చెప్పేసి పెళ్ళైన కొద్దిగా టార్చర్ మొదలుపెట్టారు. తట్టుకోలేకపోయింది తట్టుకోలేకపోయింది ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆత్మహత్య మహాపాపం. సో నా ఇంటెన్షన్ ఏంటంటే, ఇక వీడిని నేను భరించలేను అనుకున్నప్పుడు చదువుకున్న అమ్మాయి నీకల్లా నిలబడ్డావు, బంగారు తమ్ముడు ఉన్నాడని అంటున్నావు, విషయం చెప్పేసి మ్యూచువల్ డైవర్స్ అప్లై చేయాలి, లేదంటే వాడు శాడిస్ట్ అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చేసి దూరం రావాలి, మీ పుట్టింట్లో ఉండాలి. చనిపోవటం ఎందుకమ్మా Srividya? ఇప్పుడు అతను వదలొద్దంటూ లెటర్ రాసి చనిపోయాడు, వాడే పరారీలో ఉన్నాడు. నా యొక్క ఇంటెన్షన్ మరలా చెప్తున్నా, దయచేసి పెళ్ళి అన్నది మ్యాండేటరీ కాదు. That means పెళ్ళి లేకపోతే ఏం కాదు, హ్యాపీగా బతికేయండి. పెళ్ళి చేసుకుని ఇబ్బందులు మాత్రం పడొద్దు. కమింగ్ టు ఈ అమ్మాయి హర్షిత. ఆ అమ్మాయి మార్నింగ్ పెళ్లి చేసుకుంది, ఈవినింగ్కి కాసేపు శోభనానంగా ఆత్మహత్య చేసుకుంది. శోభనానికి ముందు ఆ అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారు. అట్ the same time అక్కడ మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఆ అమ్మాయి Hyderabad ఇంటీరియర్ డిజైన్గా చేస్తుంది. సో వీళ్ళు well educated and doing good job. ఆ అబ్బాయి నాగేంద్ర, మరి ఆ అబ్బాయి జాబ్ ఏంటని ఎవరూ మెన్షన్ చేయలేదు. ఆ అబ్బాయి సైడ్ నుంచి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, ఇక్కడ పెళ్లి కూడా సైడ్ నుంచి ఇబ్బంది లేదు, మనకు అర్థమవుతుంది. ఇబ్బంది ఏంటి అన్నప్పుడు ఆ అమ్మాయి హైదరాబాద్ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళు మా అమ్మాయిని ఏదో భయపెట్టారు అన్న వేళ వాళ్ళ నాన్న చెబుతున్నాడు అంటే Hyderabad ఈమెకు సంబంధించి ఏదో జరిగింది. చనిపోయిన మనిషి నేను తప్పుగా మాట్లాడను. మేబీ ఈ అమ్మాయిని ఎవరు ఇష్టపడి ఉంటే, వాళ్ళు ఈ అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఉంటే, ఈ అమ్మాయి పెద్దలు కుదిరిన సంబంధం అండ్ ఈ అమ్మాయికి ఇంట్లో కుదిరిన సంబంధం నచ్చి చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయి చెల్లి, ఆ అమ్మాయి పేరెంట్స్ మరలా మరలా చెబుతున్నారు, అమ్మ నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా, అబ్బాయి ఓకేనంటే అన్నీ ఓకేనమ్మా, సంతోషంగా ఈ పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అమ్మాయి చెప్పిందంట. సంతోషంగా పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మార్నింగ్ పెళ్లి చేసుకొని ఈవినింగ్ అయ్యేసరికి కాసేపు శోభనవనంగా ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అంతా అమ్మాయితో కాసేపు మాట్లాడి బయటికి వెళ్ళారు. ఈలోపు ఆ అబ్బాయి స్వీట్లు తెద్దామని బయటికి వెళ్ళాడు. ఈలోపు ఆ అమ్మాయి చనిపోయిందంటే దీని అర్థం ఏంటి? వాళ్ళ నాన్న కూడా చెప్తుందంటే ఆ అమ్మాయి ఫ్రెండ్స్ బెదిరించారు, భయపెట్టారు అంటే దీని అర్థం ఏంటి? జాబ్ గురించా, లైఫ్ గురించా, ఇంకేదైనా పర్సనల్ ఇష్యూనా? ఇక ఈ మధ్యలో Hyderabad నుంచి వీళ్ళ కొలీగ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు ఫోన్ చేశారు. అదేంటి అంకుల్ అలా సడన్గా పెళ్లి చేస్తున్నారు, మాకు ఎవరికి చెప్పలేదు అని ఆ అబ్బాయి రెట్టిన స్వరంతో అడిగాడంట. అంటే సీరియస్గా అన్నట్టు, ఆవేశంగా అన్నట్టు, ఎందుకు ఇంత హడావుడిగా చేస్తున్నారు మాకు చెప్పకుండా, లైక్ ఈ వేలో. అంటే దీని అర్థం ఏంటి? Hyderabad లో కొలీగ్స్ సైడ్ నుంచి కావచ్చు, ఈ అమ్మాయి ఫ్రెండ్స్ సైడ్ నుంచి కావచ్చు, మొత్తానికి ఆ ఫ్యామిలీకి బెదిరింపు అనుకోవచ్చు, లేదా ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం కావచ్చు, మొత్తానికి ఇలా చేశారు. ఇదే చెప్తున్నా, మరలా చెప్తున్నా, ఒక అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడైనా అబ్బాయికి పెళ్లి చేసేటప్పుడైనా అన్నీ అడగండి. ఎక్కడ ఏ సమస్య అంటే పెళ్లి చేయండి, అదర్వైజ్ ఏం పర్లేదండి. మాట ఇచ్చాను పెళ్లి చేసుకుంటానని చెప్పటం కన్నా, వద్దు మీ ఫ్యామిలీ సెట్ అవ్వట్లేదు నాకు, వద్దు నీ లైఫ్ నాకు సెట్ అవ్వదు, వద్దు నీకు నాకు సెట్ అవ్వదు, ఏం పర్లా, గతం గతం, వీలైతే ఫ్రెండ్స్గా ఉందాం, లేదంటే ఎవరి దారి చూసుకుందాం, అంతేగాని పెళ్లి చేసుకుని ఇబ్బందులు అనేది పడొద్దు అని చెప్పేసి కరెక్ట్గా చెప్పండి. ఇబ్బంది ఏం లేదండి. పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడితే బతికే కన్నా, పెళ్లి చేసుకుని లేనిపోయిన సమస్యలతో అకస్మాత్తుగా జీవితాన్ని ముగించే కన్నా ముందే క్లారిటీ ఉంటే బెస్ట్ కదా. ప్లీజ్ అండి, ఇక్కడి నుంచి అన్నా పెళ్లి చేసే ముందు ఖచ్చితంగా వాళ్ళని అడిగాక, ఈవెన్ వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మరలా మీరు కూడా క్రాస్ చెక్ చేసుకున్నాకే అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేయండి. అదర్వైజ్ పెళ్ళి అనేది వద్దండి. It's my sincere request.